హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బుధవారం నాడు ఈ పరిహారం చేస్తే చేపట్టిన ప్రతి పని సక్సెస్ అవుతుంది. బుధ గ్రహం తెలివితేటలు, కమ్యూనికేషన్, నిర్ణయం తీసుకునే సామర్థ్యానికి సంబంధించినదిగా పరిగణించబడుతుంది. బుధుడిని శుభ గ్రహంగా పేర్కొన్నారు. కొన్ని సందర్భాల్లో అశుభ పరిస్థితి ఏర్పడినప్పుడు ప్రతికూల ఫలితాలకు కూడా కారణమవుతాడు. జాతకంలో బుధుని స్థానం చెడుగా ఉంటే చర్మ సంబంధిత రుగ్మతలు, చదువులో ఏకాగ్రత లోపిస్తుంది. బుధవారం కొన్ని ప్రత్యేక చర్యలు చేయడం ద్వారా బుధుడి శుభాశిస్సులు పొందుతారు. ఈ చర్యలు ఉద్యోగం, వ్యాపారంలో కూడా విజయాన్ని అందిస్తాయి. మరి ఆ పరిహారాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? బుధవారం చేయాల్సిన పనులు. ఒకటి. బుధవారం ఉపవాసం ఉండటం వల్ల వ్యాపార, ఉద్యోగాలలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఉపవాసం పాటించడం ద్వారా జ్ఞానాన్ని పొందే వరం లభిస్తుంది. ఉపవాసం చేయడం వల్ల బుధ గ్రహానికి శాంతి కలుగుతుంది. తద్వారా సంపద, విద్య, వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. రెండు. దుర్గామాత, గణేశుడిని పూజించాలి. జీని బుధవారం కుంకుమతో పూజించాలి. ఇలా చేయడం వల్ల దుర్గామాత, గణేశుడి అనుగ్రహం లభిస్తుంది. గణపతి దయవల్ల మీరు చేపట్టే ఏ పనికి ఆటంకం కలగదు. మూడు. బుధవారం నాడు కొంత డబ్బును దాచిపెట్టండి. దీనివల్ల ఇంటికి శుభాలు కలుగుతాయి. సంప్రదింపులు, కొత్త నిర్ణయాలు, రచనలకు బుధవారం ఉత్తమమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున గణేశుడిని అలాగే విష్ణువును కూడా పూజించడం వల్ల మీరు చేపట్టే పనుల్లో పురోగతి కనిపిస్తుంది. నాలుగు. ఈ రోజున ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు దుస్తులు ధరించి పూజించడం వల్ల అన్ని కార్యాలు నెరవేరుతాయి. ఈ రోజున ఉప్పు వేయకుండా పప్పుతో చేసిన వంటకాన్ని తినాలి. ఇలా చేయడం వల్ల బుధుడు సంతోషిస్తాడు. ఐదు. బుధవారం ఆహారం తీసుకునే ముందు కొన్ని తులసి ఆకులను గంగాజలంతో కలిపి తీసుకోవాలి. ఆ తరువాత బుధ గ్రహానికి సంబంధించిన ఆకుపచ్చ గడ్డి, పెసర్లు, కంచు పాత్రలు, నీలం పువ్వులు, ఆకుపచ్చ, నీలం దుస్తులు, ఏనుగు దంతాలతో చేసిన వస్తువులను దానం చేయాలి. ఇది కొత్త ఆదాయ వనరులను సృష్టిస్తుంది. ఆరు. తమ జాతకంలో బుధ గ్రహం బలహీనంగా ఉన్నవారు బుధుడిని శాంతింపజేయడానికి పచ్చరాయిని ధరించొచ్చు. అయితే ఈ రాయిని ధరించే ముందు జ్యోతిష్యుడి సలహా తీసుకోవడం తప్పనిసరి. బుధుడి ఆధిపత్యం కలిగిన బుధగ్రహానికి భంగం కలిగిన వారు బుధశాంతి కోసం పచ్చరాయిని ధరించాలి. అయితే దీనికి ముందు జ్యోతిష్యుని సలహా తీసుకోండి. మెర్క్యూరీ ఆధిపత్యంలో ఉన్న మిథున రాశి, కన్యరాశి వారికి పచ్చరాయి చాలా శుభప్రదం. ఏడు. బుధవారం రోజు శ్రీ మహావిష్ణువు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. శుభ ఫలితాలను పొందడానికి బుధ బీజ్ మంత్రం ఓం బ్రాం బ్రీం బ్రూం సాహ్ బుధాయ నమః, ఓం బం బుధాయ నమః మంత్రాలను జపించాలి.